ఏమే, నీకు సిగ్గులేదు, నాకు సిగ్గులేదు.
అబ్బో, ఎవర్రా ఎదవా?
అయ్య బాబాయ్, మళ్ళీ తేడా వచ్చింది. డింగ్ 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 డింగ్.
సీను, ఇటు వెళ్దాం రా.
ఈ వీధి నుంచి కదా, ఆ వీధి నుంచి వస్తాను.
ఈ వీధిలో ఒక అబ్బాయి ఉన్నాడు,
అడిగి నేను చెప్పి తీసుకొస్తాలే రేపు.
వాడు బాగా చదువుతాడు సీను, ఎందుకు రావట్లేదు తెలుసుకోవాలి కదా.
ఈ వీధిలో నేను రాను.
ఏ ఎందుకని?
అయ్యో, ఈ వీధిలో మందు షాప్ ఉంది.
ఉంటే ఏంటి?
మందు అంటే నాకు చిరాకు.
మందు తాగితే తప్పు, వీధిలోంచి నడవడానికి ఏంటి? పర్వాలేదురా.
ఇదిగోరా రే సీను, సీను
ఒరిజినలే కదా.
నన్ను కాదు, వాళ్ళ అమ్మ పేరు సీను.
నిన్నేరా పిలిచిన పలకుండా వెళ్ళిపోతారు, డబ్బులేరా?
తర్వాత మాడదాం టీచర్ అమ్మ.
ఎవరుంటే నాకెందుకురా, మందు పట్టుకెళ్ళి అన్నాలైందే.
రే నా ఫ్రెండ్స్ కోసం తీసుకెళ్ళారా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎవరికైతే నాకేంట్రా, రెండు ఫుల్లు ఒక నిబ్బు పట్టుకెళ్ళావు, ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు.
రెండు ఫుల్లే కదరా, నిబ్బేంటి?
ఆ రోజు నిబ్బు సోడా కూడా కలుపుకోకుండా తాగేసావు, దానికి ఎవడతా డబ్బు నీ బాబా?
అవునరా, మా బాబు వేస్తాడు, పైన ఉన్నాడు, వెళ్ళి తీసుకో.
అయ్యి బాబోయ్, పట్టుకురా బాబు నీ బాకీ చెల్లు.
ఇదిగోరా రెండు ఫుల్లు ఒక నిప్పు. సీత టీచర్, సీత టీచర్, ఎన్ని మన ఊళ్ళో మామూలే సీత టీచర్.
నీకు మామూలే కావచ్చు, కానీ నీతో వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను. పిల్లల్ని చదువుకోవద్దని చెప్పడం, బజార్లో అల్లరి పడ్డం, వీటి వల్ల పిల్లలు చెడిపోతారనే జ్ఞానం కూడా లేదా నీకు? అసలే మన స్కూల్లో సౌకర్యాలు తక్కువ, టీవీ కూడా లేదు.
అయ్యో, స్కూల్లో టీవీ వద్దు సీత, అన్ని ఏడుపు సీరియల్లే. అత్తా కోడలు ఆడగోళ, పిల్లలు చెడిపోతారు.
అయ్యో సీను, పిల్లల ప్రోగ్రామ్స్ కోసం టీవీ, వాళ్ళకి చెప్పిన దానికంటే చూపిస్తూ చెప్తే ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు.
అదంతా సరే కానీ స్కూల్కి టీవీ కావాలి అంతే కదా. పంకజ
ఏటో అల్లుడు, నువ్వు పంకజం ఇంటికి వెళ్దామని దగ్గర నుంచి నా ఒంటి మీద గుడ్డాకట్లేదు తెలుసా?
ఈ విషయం తయారీ తెలిసిందనుకో నీ బొందులో పేన ఉండదు.
అవును సేను, మనం అందరం ఇలా ఎగేసుకుంటూ వచ్చేస్తున్నాం. ఒకవేళ ఇంట్లో ప్రెసిడెంట్ గారు ఉంటే?
చా, ఆ మాత్రం మనకు తెలియదు, లేడు కాబట్టి వచ్చాం.
ఏడు మంది అని చెప్పేవారా సీనుగా?
ఇదిగో అల్లుడు, ముందుకుండానే చెప్తున్నాను, అందరిలోకి పెద్దోడు నేనే కాబట్టి నేనే ముందుకు వెళ్తాను.
అలా ఎలా కుదిరితే? కావాలంటే చీట్లేద్దాం.
నోర్మే.
నోర్మైండే, మనం వచ్చింది ఆ పనికి కాదు, పంకజం ఇంట్లో టీవీ ఎత్తుకెళ్ళటానికి.
మరే పనికి? ఏటే టీవీ ఎత్తుకురాడానికా?
అవునరా, సీత స్కూలు టీవీ కావాలంది.
అల్లుడు, అదేదో ముందే చెప్పుంటే చీకట్లో కనబడకుండా మారు యాసం వేసుకుని వచ్చేవాడిని కదా.
ఈ సైజ్కి ఎప్పుడైనా కనపడు, నోరు మూసుకుని పద.
వస్తాను కానీ లోపలికి ఎలా వెళ్దాం?
ఇంత తెలిసి నాకు ఆ మాత్రం తెలియదు అనుకున్నావా? ఇదిగో.
ఇన్ని తాళాలు ఎందుకు?
నువ్వు పద.
పంకజం పడుకుంది, రెండు నిమిషాల్లో పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలి.
అల్లుడు, ఒక మూడు నిమిషాలైతే.
ఏంట్రా?
అల్లుడు నువ్వేనా?
నేనే, చెప్పు.
ఇల్లంతా చీకటిగా ఉంది, లైట్ వేయమంటే ఏంటి?
లైట్ వేస్తే పంకజం లేచిపోతుంది.
ఆల్రెడీ అది అక్కడి నుంచో లేచిపోయి వచ్చిందే కదా.
ఆ లేచిపోవటం వేరు, ఈ లేచిపోవటం వేరు. వెళ్ళి టీవీ ఎత్తుకో.
లేచిపోవడం వేరు, లేచిపోవడం వేరు అంటాడు, రెండు ఒకటే కదా.
అమ్మో, గ్రైండర్ మీద పడ్డాడు.
ఎంత బరువు ఉందండి? ఉండే.
ఏం చేస్తున్నారా?
అదే బావా, టీవీ ఎతుకుతున్నా. నాలుగు పలకలుగా ఉంటుంది టీవీ.
టీవీ వంటింట్లో ఉంటుందా?
మనలో మనకి అబద్ధాలు ఎందుకు బావా? రోజు రుబ్బలేక చేతులు పుల్లడిపోతున్నాయి. గ్రైండర్ పనికొత్తదని సాయం పట్టేస్తున్నా.
నేను నిన్ను సాయం పడతా, టీవీ ఎత్తుకో.
అలాగే.
గుడ్డోళ్ళు అలా గుద్దావారా? ఈ చీకట్లో చూపున్నా లేనట్టే ఉందిరా బాబు. సర్లే వెళ్ళు. రే, అక్కడ టీవీ లేదు. అక్కడ లేదు, నువ్వు అటెళ్ళు.
పంకజం జం నా పంకజం.
ఏంటి?
పంకజం గుండె అలా కొట్టుకుంటుంటే టెస్ట్ చేస్తున్నా,
చెప్పేస్తాను కదా, మిడి గుడ్లు వేసుకుని చూస్తావు అలాగా. లేదు టీవీ లేదు, ఆడపిల్ల కనిపిస్తే చాలు యాదవా సొంగ ఖర్చుకు.
పూర్తిగా చూడలా.
భలే ఉంది. అయ్య బాబు, టీవీ లేదు, నా బొచ్చు లేదు. దీని కొలతలకి నా టేప్ ఎక్కడ సరిపోతుంది? నేను శివుడు. దీనికి నిద్రలో నడిచే అలవాటు కూడా ఉందన్నమాట. దీని టైలరింగ్ జాకెట్ ఎవడు కుట్టాడు కానీ బొంబాయిోడే అయి ఉంటాడు. నేను హెల్ప్ చేస్తాను కదా, నువ్వు వెళ్ళమ్మని వచ్చేస్తున్నాను.
నేను లోపల హెల్ప్ చేస్తా.
నిన్ను
నీళ్లు పంకజానికి పంకజానికి
నిన్ను టీవీ ఎత్తమన్నా నువ్వు వచ్చావు, నువ్వు వెళ్ళు.
ఆ టీవీ నువ్వే ఎతకతగా.
రే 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 సచ్చా అన్నారు, ఏం చేస్తున్నారా?
చూడు బాబా, మేము ఏడు అడుగులు నడుచుకుంటూ వచ్చాం. ఒక్క సింగిల్ ప్లీజ్.
నాకో
స్వర్గం ఎక్కడో ఉంటుందంటారు, కానీ ఇక్కడే ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. పంకజం పక్కలో ఎలాగూ పడుకోలేను, కనీసం పంకజం పక్క మీదనే పడుకుంటాను. ఎంత హ్యాపీగా ఉంటుందో. పంకజం పంకజం డా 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 పంకజం, I love you.
రే కొంపలు ఆరుతారా నువ్వు?
పంకజం వచ్చేసింది. పంకజం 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 ఒక్కసారి పంకజం, నేను ఒక్కడే వస్తాను.
రే రే
సీను సీను మిస్ అయితే మళ్ళీ దొరకదురా సీనుగా.
రే ఇంకొకసారి వచ్చి ట్రై చేసుకుంటారా?
ఒకసారి నువ్వు రికమెండేషన్ చేయరా రే, నీకు మూడు టీవీలు తీస్తారా బాబు.
ఇప్పుడు కాదురా చెప్పేది. రే ఏంట్రా?
సీను సీను టీవీ రా.
ఇలాగే ఈ దిండునే పట్టుకోవాలి, ఎందుకంటే పంకజాన్ని నేను ఎలాగూ పట్టుకోలేను, అది నెంబర్ వన్. ఒకవేళ పట్టుకుందాం అనుకున్నా అది ఎలాగూ నన్ను పట్టుకునేవద్దు, అది నెంబర్ టూ. వచ్చింది వచ్చింది, పడుకుంది. ఆహా ఆహా ఆహా
మీరు బయట వైర్ వైర్ ఇదిగో తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి.
వైర్
ఇదేట్రా మీరు వెళ్ళండి. గట్టిగా లాగండి.
తాయారు, మీ వాళ్ళకి మా వాళ్ళకి కౌరు పెట్టు. నాకు కర్మ మాత్రం బాగా చెయ్యి. అందరికి భోజనాలు బాగా పెట్టు. భోజనాల్లో జీళ్ళు పెట్టడం మర్చిపోకు.
పంకజం కింద ఎందుకు పడుకున్నావురా?
దాని కింద నేను పడుకోలేదు, అదే నా మీద పడుకుంది. బాగుంది కదా అనుకున్నాను, బండది బాగా బరువుగా ఉంది అల్లుడు. మీరు రావడం లేట్ అయితే చచ్చిపోయింది అల్లుడు. తయారు ఒంటరిది అయిపోయింది.
మొత్తానికి టీవీతో బయటపడ్డారా
అల్లుడు? టీవీ తీసుకెళ్లి డైరెక్ట్ గా చేతికి ఇచ్చేద్దాం.
ఇప్పుడు ఇస్తే దొంగతనం చేసామని సీతకు తెలిసిపోతుంది.
మనం చేసింది అదే కదా.
ఆ విషయం సీతకు తెలియదుగా.
ఇప్పుడు తెలియపోయినా రేపు పొద్దున ప్రెసిడెంట్ చూస్తే తెలిసిపోద్ది కదా.
అయితే ఓ పని చేద్దాం, టీవీ మీద ఇది పంకజం ఇంట్లోది కాదు అని రాసేద్దాం.
నోరెత్తామంటే నాలుగు గది నుంచి ఆపరేషన్ చేసేస్తాను.
ఓ పని చేద్దాం.
ఏటది?
టీవీకి రంగేద్దాం.
నేనేస్తాను.
ఇంద్రజిత్తు వల్ల స్పృహ కోల్పోయిన లక్ష్మణుణ్ణి.
జారిపోతుంది జారిపోతుంది.
పట్టుకో పట్టుకో.
టీవీ కాదు టీవీ కాదు, కిందన కిందన.
ఇదేం కర్మరా బాబు, బొత్తాలు కుట్టుకోవడం తెలీదు.
కుట్టుకోలేదు కానీ పైకి కట్టు.
టైలర్ నేను ఉన్నాను కదా, టెన్షన్ పడతానంట్రా. ఒక నిమిషం అయిపోతే ఇక్కడ కుట్టేస్తా.
నీ పని లేదని చెప్పి రోడ్డు మీద దుకాణం పెడతావు, టేప్ పెట్టి కట్టు.
మంచి అడి ఇచ్చే బావ. ఒరే జీళ్ళు, నా టేపే నీ మొలతాడు.
అలా ఆంజనేయుడు ఏం సీను, ఏంటి
సీతాలు జిగ్జాగ్. రండి రండి, లోపలికి తీసుకురండి. ఇక్కడ పెట్టండి, టేబుల్ మీద, టేబుల్ మీద.
ఏంటిది?
అక్కడ
ఏం సీను ఇది?
చూస్తే నీకే తెలుస్తుంది.
ఏది పంకజం ఇంట్లో కొట్టేసిన విషయమా?
ఏంటిది?
టీవీ.
మరి రంగేంటి?
Colour TV.
Scene!
Rambabu.
ఏ తక్కువైందా?
తీగ తెగిన పిడెలు మొక్క నువ్వు. అద్దానికి ఎవరన్నా రంగేస్తారా?
ఒరేయ్ రారా.
ఏంటి?
మీరే కదరా ప్రెసిడెంట్ గుర్తుపట్టుకుని మొత్తం రంగమని చెప్పింది. తప్పేమన్నాను? ప్రెసిడెంట్ పంకజానికి ఇస్తే పంకజం ఇంట్లో నుంచి రాత్రి మనమే కదరా కొట్టించాం.
నువ్వు టీవీ పట్టుకోరా రే అబ్బులు.
అడ్డమైన ఐడియాలు ఇచ్చి అడ్డమైన పనులు చేయిస్తారు. ఎదవచాను ఎదవచానండి.
పెట్రోల్ చూడు.
అలాగే ఈ దెబ్బతో మొత్తం క్లీన్ అయిపోద్ది.
అంటే పెట్రోల్ పారపోస్తాడే రా ఎదవా. సిగరెట్ కాల్చుకుందామని అగ్గిపుల్లే.
నాకొద్దు పోరా.
ఏటాలుడు ఇందాక నుండి చూస్తున్నాను, ఏదో పోగొట్టుకున్నోళ్ళ కనబడుతున్నావు.
అవును మరి పోగొట్టుకున్నాడు కదా.
ఏటది?
ఉదయం ఉదయం.
అంటే నువ్వు డల్లగా ఉండడానికి గల కారణం సీత అన్నమాట.
అవునరా, సీత విషయంలో ఏం చేసినా రివర్స్ అవుతుంది. ఏం చేద్దాం అంటారు
బావా? సీత నిన్ను ప్రేమించాలి అంటే ఓ పని చేయాలి.
ఏంటిది?
సీతని ప్రమాదం నుంచి కాపాడాలి.
నీ తొక్కలో ఐడియా. సీతకు ప్రమాదం ఎలా వస్తుంది?
అది అనుకోగానే ప్రమాదం వస్తుందా? మనం కల్పించాలి. ఆ సీతకి ఏదైనా ప్రమాదం కల్పించి దాంట్లోంచి నువ్వు సీతను రక్షించావనుకో, సీత నిన్ను ప్రేమించేస్తుంది, పని అయిపోద్ది.
ఓ ఏ రాజా, ఓ టీ ఓ పాలు.
రే నరిసిగా, టీలో పాలు ఎలాగో పోస్తారు కదా, మళ్ళీ సెపరేట్ గా పాలు ఎందుకురా?
పాలు నాకు కాదులే.
తీసుకో.
తాగుతలే, తాగు.
అల్లుడు ఐడియా,
ఒరే నర్సిగా, పాము కావాలరా.
పాము మీకు ఎందుకంటే?
ఆ ఏం లేదురా, రేపు గుళ్ళో నాటకం వేస్తున్నాము, అందులో రాములో రేషం వేస్తున్నాను. మరి రాములోరు మెడలో పాము ఉండాలి కదా.
రాములోరు మెడలో పాము ఏంటండి?
రాములోరు కాదు, కృష్ణుడు అనబోయి రాముడు అన్నాను.
ఓహో, ఆ టన్నర్ చెప్పండి బాగుంది. ఎంతకైతే ఎవరికి ఏ పాము కావాలండి? కట్ల పాము, వాన పాము, నీటి పాము, మలుగు పాము, పెసర పాము, ఏ పాము?
ఏ అక్కర్లేదు కానీ అనకొండ ఉంది.
ఉంటే ఎవరా ఈయన మింగెత్తది, పొద్దున జీళ్ళలాగా బయటకు వస్తాడు.
రేయ్ నోరు మూయండిరా, తాసు పాము కావాలి.
కూరలు తీసిందా? కూరలు తీసిందండి.
కడుపుతో ఉన్నదిరా, డెలివరీ చేసి పంపిస్తావు. నీ ఎదవ డౌట్లు నువ్వు. కూరలు తీసిందే.
సరేనండి, రేపు రెడీ చేసి ఉంచుతాను, ఇంటికి వచ్చి పట్టుకెళ్ళండి. ఇదిగో అయ్యా రాజా, బిల్లు ఎంత అయింది?
రూపాయలు.
పాముకు అడ్వాన్స్ కింద ఉంచుకోపోరా.
సరేనండి.
ఒరే బాబాయ్, ఈ ప్లాన్ వర్కౌట్ అవుద్దంటావా?
రేపు నువ్వే చూస్తావు కదా.